RM nine News నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించిన INTUC యాదగిరిగుట్ట పట్టణ అధ్యక్షుడు గుండు నరసింహ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా మహిళా అధ్యక్షురాలు గుండు జ్యోతి గౌడ్. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలక్ట్రానిక్ మీడియా రంగాల్లో దూసుకుపోతూ ప్రజా సమస్యల పట్ల నిత్యం పోరాడుతున్న RM nine News నూతన సంవత్సర రెండు వేల ఇరవై రెండు క్యాలెండర్ని యాదాద్రి భువనగిరి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గుర్రాల నాగరాజు ఆధ్వర్యంలో INTUC యాదగిరిగుట్ట పట్టణ అధ్యక్షుడు గుండు నరసింహగౌడ్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా మహిళా అధ్యక్షురాలు గుండు జ్యోతి గౌడ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనుక్షణం జనం కోసం పనిచేస్తూ ప్రజల మన్నల్ని పొందుతున్న RM nine News యాజమాన్యాన్ని అభినందించారు. ప్రజా సమస్యలు వెలికితీసి ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ పోరాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలేరు నియోజకవర్గ మహిళా కాంగ్రెస్ నాయకురాలు గుండ్ల వరలక్ష్మి, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.